Palnadu జిల్లా macherla నియోజకవర్గం macherla మాజీ మున్సిపల్ చైర్మన్ తురక కిషోర్ను macherla కోర్టులో హాజరుపరిచిన దుర్గి పోలీసులు. రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో దుర్గి మండలం జంగమహేశ్వరపాడు గ్రామంలో తెలుగుదేశం కార్యకర్త పాసం అమరయ్యపై దాడి చేసిన ఘటనలో తురక కిషోర్ నిందితుడు. తురక కిషోర్కు పద్నాలుగు రోజులు రిమాండ్ విధించిన macherla అదనపు జూనియర్ సివిల్ జడ్జి శ్రీనివాస్ కళ్యాణ్ తురక కిషోర్ను guntur జిల్లా జైలుకు తరలించిన పోలీసులు.
నాది కాదు. అబ్బాయి.